మెలకు రావటంలో మెలకు పోవటంలో నీ ప్రయత్నం ఎంత? నువ్వైన దానికి ప్రయత్నమే అడ్డు, నువ్వు కాని దానికి ప్రయత్నం లేకపోతే అడ్డు.
అడ్డు. ఓ.
ఇహానికి సంబంధించి పరానికి సంబంధించి ఎటువంటి తృష్ణ అపేక్ష లేకపోతే కోరిక లేదు, అప్పుడు నేను లేదు, చేసేవాళ్ళు లేడు. మనసులో అసంతృప్తి లోటు లేకపోవటమే అనుగ్రహం, అది నాకు ఇచ్చాడు ఈశ్వరుడిదే జ్ఞానం అంటే. ఇక్కడ నేను ఒక మాట ఇవాళ పంచుకోదలుచుకున్నాను. మనము నేనెవరో తెలుసుకోవాలి, లేదా మోక్షం రావాలి, లేదా ముక్తి రావాలి అని అనేక మార్గాలు, అమ్మవారి ఉపాసన, అట్లనే ఎన్నో రకాల మనకి గాణపత్యం, గణపతి ఉపాసన, సుబ్రహ్మణ్య స్వామి, శివుడు, నారాయణుడు, అమ్మవారు, హనుమ, ఆంజనేయ స్వామి, ఇట్లా అనేక రకాల ఉపాసనలు ఉన్నాయి. అయితే అనేక స్థాయిలు చెబుతారు. అది అంతా వదిలిపెడితే ముఖ్యంగా మనకి తెలిసింది ఏమిటంటే భగవంతుని చూడాలనో అన్నది ఒకటి ముఖ్యంగా తత్వానికి, ఈ బాహ్య విషయాలు కాదు.
కాదు.
దానికి ఏదో ఒక నామం తీసుకుంటాం, ఏదో ఒక మంత్రమో ఏదో తీసుకొని జపం చేస్తుంటాం. అయితే మనసు నిలబడదు.
హ్మ్.
మనందరికీ ఏవేవో ఆలోచనలు వస్తుంటాయి, కొద్దిగా మంత్రం చేస్తాం, అట్టనే పట్టుదలగా అలా మనందరం కూడా కింద మీద పడుతూ చేసే ప్రయత్నం అదే.
నమస్తే.
ఇక్కడ సద్గురుదేవులు చెప్పిన ఆ సూత్రం ఆధ్యాత్మిక ప్రయాణంలో వివేకానంద స్వామి చెప్పారు, ఎత్తుపల్లాలు ఉంటాయి ఈ ప్రయాణంలో, ఎక్కటం దిగటం, ఎక్కటం దిగటం, ఇంతే. ఇది పూర్తిగా చివరికి ఎక్కటంతో పూర్తి అయిపోతుంది. అది శ్రీ విద్యోపాసన అదే. సరే, అది తర్వాత గురువు గారు ఏమన్నారంటే, it starts with excitement through boredom, ends with peace. ఇది ఆధ్యాత్మిక ప్రయాణం లక్షణం అది అయింది కదా. సరే, అందుకని మనం ఏం చేస్తాం, సరే ఇప్పుడు ఈ దృష్టి కలిగిన వాడు ఒక నామం తీసుకొని ఏదో కూర్చొని జపం చేస్తుంటాం, దానికి మెడిటేషను ఏదో ధ్యానం అని పేరు పెట్టుకున్నాం, జపం అన్నాం. ఇప్పుడు ఒక కోరికతో కదా ఒక భగవంతుడి నామం చేస్తాం, కనపడమనో లేకపోతే ఒక కోరిక ఏదో లౌకికమో పారలౌకికమో పెట్టుకొని జపం చేస్తాం. ఆ ధ్యానం ఎప్పుడు మారుతుంది అంటే ఆ పెట్టుకున్న కోరిక లేనప్పుడు, దాని పేరు ధ్యానం. అప్పటిదాకా జపమే
బాబా. హ్మ్.
అంతే. ధ్యానం అంటే అది అయిందా.
హ్మ్.
అయితే మనం ఏం చేయాలి అంటే జపం చేస్తూ ఆలోచనలు రావద్దు అనుకునే కంటే కూడా నాకు తోచిన మాట చెబుతున్నాను ఆ అనుభవంలో, అది ఏం చేయాలి, జపం చేసుకుంటే ఏం మిస్ అవ్వం మనం.
హ్మ్. స్వామి. స్వామి.
నేను పంచాక్షరి చేస్తున్నా, ఓం నమ శివాయ ఓం నమ శివాయ, హనుమా హనుమా అనుకుంటున్నా, మంత్రం ఏదో మంత్రం ఆంజనేయ స్వామిది. ఒకసారి ఏం చేయాలి, ఆలోచనలు ఉన్నాయిగా, మిగిలిన ఆలోచనలు, భార్య గుర్తొస్తాం, పిల్లలు గుర్తొస్తారు, కష్టాలు గుర్తు ఎన్నో వస్తాయి, ఏదైనా ఆలోచన.
ఆ! ఆ!
ఈ ఆలోచన బదులు ఇంకొక ఆలోచన తీసుకోవాలి. ఏమిటి ఆలో ఆలోచన అంటే ఏమిటి? ఒక విషయాన్ని వైపు చూ దృష్టి పెట్టడమేగా ఆలోచన అంటే.
ఆ!
మనసు ఒకదాని వైపు దృష్టి పెట్టడం పరిష్కారం కోసము, దాన్నేగా ఆలోచన అంటారు.
అంతే. అదే అంటున్నా.
ఆలోచన అంటే ఏంటి?
అంతే. ఒక విషయం మీద దృష్టి.
భౌతికము అయిన క్రియకి మానసికమైన క్రియకి మధ్యలో ఏదైనా ఘర్షణ ఉంటే దాని పేరు ఆలోచన అవుతుంది, అంతే.
ఆ! <chuckles> హ్మ్.
ఆలోచన అప్పుడే వస్తుంది. పూజ కూర్చుంటాం, ఇంట్లో పిల్ల పెళ్ళి కావట్లేదు, అమ్మాయి పెళ్ళి అయితే బాగుండు, ఎట్లయితుంది, ఇదేగా ఆలోచన అంటే.
హ్మ్. హ్మ్. ఆ!
అంటే ఏంటి? ఒక లోటును ఏదన్నా పరిష్కరించే ప్రయత్నంలో మనసు కదిలే కదలికే ఆలోచన అని అంటాం మనం.
ఆలోచన. హ్మ్.
అసలు అది ఆలోచన అయింది కదా, దాని బదులు నేనేమంటానంటే ఇంకొక రకమైన ఆలోచన చేస్తే బాగుంటుందంట.
హ్మ్. ఆ!
ఏమిటి అంటే, నేను పంచాక్షరి చేస్తున్నా, ఏదో నామం చేసుకుంటున్నా, అప్పుడు ఏవో కోరికలు వస్తున్నాయి, అట్లా వదిలిపెట్టి అసలు నేను పంచాక్షరి ఏం కోరి చేస్తున్నానని చూడండి,
ఆ!
ఒకసారి వెతకండి. అసలు ఇది విచారణ అవుతుంది.
ఓహోహోహో!
మీకు ఎక్కడో అక్కడ ఏదో ఒకటి లౌకికమైందో కోరిక, లేదా లౌకికంలో సిద్ధుల కోసము,
ఆ! ఆ! హ్మ్.
కీర్తి కోసము, మరి దేనికోసమో లౌకికం ఉందా?
హ్మ్. హ్మ్.
ఆ జపం చేసేటప్పుడు అంతర్లీనంగా అంతర్చేతనంలో సబ్కాన్షియస్ లెవెల్లో ఆ డిజైర్ ఉందేమో చూసుకోండి, మీకు తెలుస్తుంది.
తెలుస్తుంది. హ్మ్.
జపం ఎందుకు చేస్తున్నామంటే, ఇప్పుడు ఎవరైనా మామూలుగా వస్తే ఎందుకు వచ్చేవారు అంటలేదా?
ఆ! <chuckles> అంటున్నారు.
అంటున్నాం కదా, ఏదో ఉంది కదా. నేను ఒకటి చెప్పదలుచుకున్నా అంటారు, ఏమిటి విషయం ఏంటి అంటారు.
హ్మ్.
నేను ఒకటి చేయదలుచుకున్నా, విషయం ఏంటి అంటే చేయటం, చెప్పదలుచుకోవటం ఇవే కదా.
చెప్పదలుచు అంతే.
అందుకని ఒకసారి తీవ్రంగా చిన్నగా జపం చేసుకుంటూనే నేను ఎందుకు ఒక పంచాక్షరి మంత్రం చేస్తున్నాను, ఒక జపం ఎందుకు చేస్తున్నాను అని చూడాలి.
హ్మ్. హ్మ్.
అది చూస్తుండగానే మీకు ఏం కనపడుతుందంటే అక్కడ ఒక డిజైర్, కోరికే కనపడుతుంది.
అవును.
ఆ కోరిక కనపడినంత వరకు అంటే కన కనపడినంత వరకు అంటే కోరికను అర్థం చేసుకునేంత వరకు, నీ పూజకి నువ్వు ఇప్పుడు జపం చేయటానికి మనసు అటు కదలటానికి కారణం ఏమిటి అని చూస్తే, ఇప్పుడు పిల్లలు లేరు మీకు, పెళ్ళిళ్ళు ఎట చేయాలని ఆలోచించరుగా కదా.
ఆ! రాము. <chuckles> కాదు.
ఇంట్లో కూరలే లేవు, ఏం కూర చేయాలని ఆలోచన రాదుగా.
హ్మ్.
లేని దాని గురించి ఆలోచన కాదుగా, ఉన్నదాని గురించే కదా ఆలోచన.
ఆలోచించం. ఉన్నదే వస్తుంది. అంతే.
అయితే ఆలోచన వచ్చింది కదా, ఇప్పుడు మరి నేను ఒక నామాన్ని జపం చేస్తున్నాను శ్రద్ధగా అంటే ఏదో ఉంది అక్కడ, అది చూడు,
ఆ!
కోరికే కది.
కోరికే.
ఆయనలో కలిసిపోవాలనో, వారిని చూడాలనో, లేదా యువతలు లేదో అయితే ఒకటి ఆయనదన్న అవుతుంది, ఒకటి ఇదన్న అవుతుంది.
ఆ!
ఈ రెంటి మధ్యనేగా నేనుంది.
అంతే.
నేనంటే ఏంటి గారు?
రెంటి మధ్య.
ఇహమో పరమో సంబంధించిన కోరికనే నేనన్నారు, ఏం లేదు.
హ్మ్. ఆ!
మనసులో ఇహంగానే పరంగానే దానికి సంబంధించిన కోరుకుంటే అదే నేను కింద కనపడదు, నేనంటూ ఒకటి లేదు.
అంతే. లేదు. హ్మ్.
ఇహానికి సంబంధించి పరానికి సంబంధించి ఎటువంటి తృష్ణ అపేక్ష లేకపోతే కోరిక లేదు, అప్పుడు నేను లేదు, చేసేవాడు లేడు, అయింది కదా. ఇట్లా నేను తీక్షణంగా ఆ జపం చేస్తూ ఒకసారి పరి సింహావలోకనం చేసుకుంటే మీకు డిజైర్ కనపడుతున్నంత కాలము అక్కడ కోరిక ఉంది అని గుర్తుపడితే ఇప్పుడు ఏమవుతుందంటే, గుర్తుపట్టారా ఈ స్థితి అంతుంది తులసిదాస్తో రమణ భగవాన్తో.
ఆ! ఆహా!
ఎప్పుడైతే మీరు ఆ కోరిక ఉంది అని అర్థమైన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏమిటి అంటే, అర్థమైన తర్వాత చేసేవాడు ఎవరు అని వస్తుంది.
హ్మ్. ఓహోహో!
జపం చేసేవాడు ఎవరు?
హ్మ్.
భగవాన్ కూడా జపం చేసేవాడు ఎవరు, మంత్రం చేసేవాడు ఎవరు చూడండి అంటారు కదా.
హ్మ్.
అక్కడ జపం చేసేవాడు, నామజపం చేసేవాడు ఎవరు, భగవంతుని చూద్దాం అనుకున్నవాడు ఎవరు అని అంటే, జపం చేసేవాడు నేను ఒక నామం చేస్తున్నా కళ్ళు మూసుకొని, ఎవరు అని చూస్తే ఏముండదు, మనసుకున్న విషయస్పృహే అది, లేకపోతే అడగదండి.
ఓహో! హ్మ్.
చేసేవాడు లేడు, పొందేవాడు కూడా లేడు.
లేదు.
విషయ స్పృహ వల్ల అక్కడ పొందేవాడు చేసేవాడు వస్తున్నా అంటే కోరికే.
హ్మ్. ఆ!
ఇది అర్థమైన తర్వాత అప్పుడు ఏమవుతుందంటే, కోరిక లేని క్షణంలో అక్కడ ఎప్పుడైతే ఆలోచన లేదో తక్షణమే మీరు మిమ్మల్ని మీరు చూసుకుంటారు, పరమాత్మని దర్శనమవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇది ఇప్పుడు నేను చెప్పే సాధన మార్గం, ఇది కొత్తదేం చెప్పట్లే, తెలియంది కూడా కాదు.
సాధన బావుంది. కాదు. బావుంది.
మనం ఏం చేస్తున్నాం, అనేక రకాల ఆలోచనలు వస్తున్నాయి.
హ్మ్.
పోనీ ఆలోచనే తీసుకుందాం, మనకు తెలిసిన ఆలోచనే, ఆలోచనలు రాకూడదు అనకుండగా, ఆలోచనలు వద్దు అనకుండగా, ఆలోచన ఇప్పుడు నేను చేస్తున్నది ఆలోచనే.
హ్మ్. ఆ! హ్మ్. ఆలో ఆ!
పంచాక్షరి జపం అంటే ఆలోచన కాదా?
ఆలోచనే.
మనసు కదలటమే ఆలోచన, పేరు ఏదైతే అది ఎందుకు చేస్తున్నాను అని ఒకసారి చూడండి, ఖచ్చితంగా మీకు కోరిక కనపడుతుంది.
కదలే. ఆ! ఆ!
మీరు కోరికను చూస్తారు అక్కడ, ఇంకా ఎవరు కనపడరు.
ఆ!
మీరు కోరికను చూశారు అంటే మీకు నేను స్వరూపం అర్థమవుతుంది, చేసేవాడు ఎవరు అర్థమవుతుంది.
అర్థమవుతది. ఆ! హ్మ్.
ఇది ఇకపోతే ఇక్కడ బాహ్య జీవనంలో వర్తనంలో కూడా ఈ ఈ బాహ్యమైన కోరికలు ఏవి కనపడకుండా కేవలం పరమాత్మే కావాలి నాకు, ఇంకేం వద్దు. అది చివరి కోరిక. నాకు భగవద్ దర్శనం కావాలి, నాకు ముక్తి కావాలన్నది చివరి కోరిక. అది అది కూడా కనపడుతుంది.
ఆ!
కోరిక అయినప్పుడు కనపడాలిగా, కదలిక అయితే కనపడుతుంది, కదిలితే కనపడదా?
కనపడుతుంది. ఆ! కనపడుతుంది. కనపడుతది.
అది అది అయితే అది తప్పదు, ప్రయాణానికి తప్పదు అది.
తప్పదు.
ఇప్పుడు ఐహిక వాంఛలు వదిలిపెట్టి కేవలం పరమాత్మనే కోరుకోవటం, దాని పేరు భక్తి, దాని పేరే ధ్యానము, దాని పేరే సాధన.
హ్మ్. భక్తి. ఆ!
అందరికీ ఉన్నది అదేగా.
ఆ!
అప్పుడు వారి జీ ఎట్లా ఉంటారు అంటే, ఇక్కడే ఇవాళ ఒక మాట చెప్పదలుచుకున్నా.
ఆ! స్వామి.
మనది కుటుంబ జీవనం రవి గారు, భార్య, పిల్లలు, మనవలు, మనవరాళ్ళు, కొద్దిగా పక్కకు వెళితే బంధువులు, ఆ కాస్త పక్కకు వెళితే స్నేహితులు, ఇంకా కొంచెం ముందుకు వెళితే సమాజం.
హ్మ్. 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 హ్మ్.
అంతే కదా మనకున్న సంబంధం ఇదే కదా.
అంతే. మొత్తం అంతే. హ్మ్.
అయితే ఒకసారి కుటుంబ వ్యవస్థలో అన్నాదమ్ములు కానీ అమ్మా నాన్నతో కానీ కలిసి జీవించేటప్పుడు, మళ్ళా వివాహం అయ్యి తాను ఒక సంసార జీవనంలో ప్రవేశించేటప్పుడు ఈ రెంటిని ఒకసారి సహేతుకంగా చూస్తే మనసు యొక్క పోకడలు, ఒక అన్న, ఒక చెల్లి, ఒక తమ్ముడు, ఒక అమ్మ, ఒక నాన్న, వీళ్ళు అప్పుడు ఇవి లింగాలే కదా.
హ్మ్. హ్మ్.
స్త్రీ పురుష సంబంధమైన లింగమేగా.
అవును స్వామి.
అమ్మ, చెల్లి, అక్క, అదే పిన్ని, వాళ్ళ సొంతం లేకపోయినా అక్క వరసలు ఉన్నాయే.
ఆ! ఉన్నాయి గదా!
ఆ వరుసలో మనసు ఎంత నిశితంగా, ఎంత సున్నితంగా, ఎంత శుచిగా ఉందో ఒకసారి మీకు తెలుస్తుంది.
తెలుస్తుంది.
ఒకసారి మీరే ఒకసారి సింహావలోకనం చేసుకోండి. మన చెల్లెలి విషయంలో మన మనసు లింగం విషయంలో ఎలా ఉంది, ఎలా ఉంది?
ఆ! చాలా పవిత్రంగా ఉంది.
పవిత్రంగా ఉంది. అది దాటిన తర్వాత భార్య పిల్లలు వచ్చిన తర్వాత, భార్య వచ్చిన తర్వాత మనసు ఎలా ఉంది?
హ్మ్.
అపవిత్రం కాదు అది.
కాదు. హ్మ్.
సంసారం అపవిత్రం అని చెప్పలే, తేడా అయిందా?
తేడా ఏంటి? హ్మ్. ఆ!
అంటే మనసుకున్న సహజ గుణము ఏమిటి, విషయంలోకి వచ్చాక కార్యంలోకి వచ్చాక ఎలా ఉంది?
ఆ! ఆ! ఎలా ఉంది? హ్మ్.
సహజంగా మనసు ఎంత పవిత్రంగా ఉంది. ఇప్పుడు మనం ఏమంటాం, ఇది ఎట్లా జయించాలి, కామాన్ని ఎలా జయించాలి, అది ఎట్లా జయించాలి, ఇది ఎట్లా జయించాలి, ఇది ఎట్లా పోతుంది, అది ఎట్లా పోతుంది, పోయేదాన్ని గురించి అడుగుతున్నాం.
హ్మ్.
కానీ సహజసిద్ధంగా స్వతహాగా దానికి ఉన్న గుణం అదే లింగం కదా.
అవును. ఆ!
ఉదాహరణకి పశుపక్షాదులు తీసుకుంటే ఒక ఋతువు కాకుండా అవి ఎట్లా జీవిస్తున్నాయి, అవే లింగాలు.
ఆ! హ్మ్.
ఆ స్త్రీ పుల్లింగాలు రెండేగా, ప్రకృతి పురుషుడు.
అంతే. పురుషుడు.
వాటి జీవనం ఎలా ఉంది ఒక ప్రభావం లేనప్పుడు సహజంగా, ఒకానొక ఋతు ప్రభావం అంటే ప్రకృతి ప్రభావం, ఒకానొక శారీరక ప్రభావం, ఒకానొక మానసిక ప్రభావం, ఈ రెండేగా మనసు.
హ్మ్. సహజంగా ఉంది. ఆ! ఆ!
అప్పుడు ఎలా ఉంది? అట్లా సహేతుకంగా చూడాలి కానీ నేను ఎట్ట జయించాలి ఎట్ట జయించాలని చూడకూడదు.
హ్మ్.
బావుంది.
ఇక్కడ ఒక చిన్న సాధన రహస్యం ఏమిటి అంటే, భగవాన్ రమణ మహర్షులు మనం బోధ గుర్తుపెట్టుకుంటే, ఇప్పుడు నేను ఎట్లా పొందాలి అని ఆలోచిస్తాం, నా జ్ఞానం ఎలా వస్తుందని ఆలోచిస్తాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి భగవాన్ కానీ లేదా sadguru శివానంద భగవాన్ వారు కానీ కృష్ణమూర్తి గారు కానీ మీరు ఎవరినైనా తీసుకోండి, వాళ్ళు ఒక పుస్తకం ఎలా చదవాలి, నిన్ను నువ్వు ఎలా చదువుకోవాలి, నువ్వు జపం ఎలా చేయాలి, ఇదే అంటే నువ్వు చెయ్యి.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ ఏం చేశారంటే మన సహజ స్థితులు ఏవైతే ఉన్నాయో సహజంగా జరిగిపోయే నిత్యకృత్యాల్లో అవస్థల్లో సహజ అవస్థ అవుతుంది కదా, నిద్ర, ఇవి ఉన్నాయి కదా.
హ్మ్. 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 ఆ! ఉంది.
ఇప్పుడు మనం నిద్ర గురించి చెప్పేటప్పుడు ఏమొస్తుంది, నిద్ర వస్తుంది అని చెబుతాం.
హ్మ్. ఆ!
అది వచ్చి ఆక్రమిస్తుంది.
ఆ!
నిద్ర తేలిపోయింది అంట కదా, నిద్ర వస్తే బాగుండు అంట, అది వస్తుంది.
ఆ! అవును. వస్తుంది.
తెచ్చుకోలేనుగా, తెచ్చుకుంటారా?
హ్మ్. నేను చేర్చుకోలేను.
ఇక్కడ భగవాన్ పుస్తకం చదివేటప్పుడు నువ్వు అదే అన్నారు.
హ్మ్.
దీని అర్థం ఏమిటి అంటే, నేను నువ్వు తెలుసుకోమనంటే అర్థం ఏంటంటే, పుస్తకం చదివే కానీ ఒక గురువు దగ్గర కానీ విషయం చెప్పేటప్పుడు మనం చేయవలసింది ఏమిటి అంటే, వెంటనే విషయంలోకి వెళ్తాం. అట్లా ఒక జ్యోతిష్యం నేర్చుకునేటప్పుడు ధనరేఖ ఇట్లా ఉంటే ఇట్లా అవుతుంది అనగానే వెంటనే నీ చేయిని చూసుకుంటున్నావు, నువ్వు అది చదవట్లా.
ఆ!
వెంటనే నీకు దానికి ఇప్పుడు నేను ఎక్కడి నుంచి వచ్చింది మీకు అర్థమవుతుందా?
ఆ! అర్థమయ్యింది. <chuckles>
నేనెవరు అంటే ఇప్పుడు వెంటనే అందరూ నాకుందా లేదా,
నాకుందా లేదా?
ధనరేఖ ఇలా ఉన్నవాడు కోటీశ్వరుడు అవుతాడు, కీర్తివంతుడు అవుతాడు అని ఉంది. వెంటనే నాకుందా లేదా, నాకు ఎప్పుడు వచ్చింది కంపారిజన్లో ఒక పరిధికి తీసుకొచ్చినప్పుడు నేను వస్తుంది, లేకపోతే నేను రాదు.
<laughs> తీసుకొచ్చారు. హ్మ్.
ఇక్కడే బ్యూటీ ఉంది భగవాన్ బోధలో, గురువుగారి బోధలో.
ఆ! ఆ!
ఏమిటంటే నువ్వు అదే, నువ్వు పూర్ణుడివే, నువ్వు ఇప్పుడు అదే అయి ఉన్నావు అని అన్నారు.
ఆ!
ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే, నేను అది అయ్యి ఉన్నాను అన్నారు కాబట్టి నేను అవ్వటానికి నేనేం సాధన చేయాలి, ఈ జ్యోతిష్యం లాంటిది. అలా కాదు వారు చెప్పింది, నువ్వు అదే అయి ఉన్నావు అన్నావు కాబట్టి వెంటనే ఏం చేయాలి మనం, దాని లక్షణాలు ఏమిటి ఏం చెప్పారని చూడాలి, అది చూడాలి.
ఆ! హ్మ్. ఆ!
ఆ లక్షణాలు నేను ఎలా పొందాలని చెప్పట్లే వారు.
కాదు. హ్మ్.
అసలు దాని లక్షణాలు ఏమిటి చూడు ఫస్ట్, దాని లక్షణాలు ఏమిటి
ఏమున్నాయి? హ్మ్. సచ్చిత్తానందం.
ఫస్ట్ చూడు.
ఆ!
చూసిన తర్వాత రెండోది, అవి ఇప్పటికే ఉన్నాయో లేవో చూడు.
ఆ!
రెండు, అప్పుడు ఏమైంది వెళ్తుంది, నిశ్చింత రావట్లే మీకు.
హ్మ్. హ్మ్. వచ్చేస్తుంది.
సరే, ఉదాహరణకి ఓ పిల్లవాడు వచ్చి నిద్ర గురించి అడుగుతున్నాడు, అప్పుడే మాటలు వచ్చినాయి, విన్నాడు ఆ పేరు, నిద్ర అంటే ఏమిటని అడుగుతున్నాడు.
హ్మ్. హ్మ్. ఆ! ఆహా!
అంటే పుస్తకాల్లో చదివితే తెలుస్తుందా? పాండిత్యానికి తెలుస్తుందా? వాడికి పాండిత్యానికి అవకాశం లేదు, ఇన్ఫర్మేషన్ లేదు కదా. మరి ఒకసారి నిద్రపోనానంటే వస్తుందా?
రాదు.
ఇప్పుడు నిద్ర ఏంటో అర్థం చేసుకోగలడా? కొద్దిగా ఆగు నాన్న అని చక్కగా వాడికి కడుపు నిండా భోజనం పెట్టింది అమ్మ. అమ్మ చక్కగా పెరిగేసి మంచిగా కడుపు నిండా పెట్టింది, సుష్టుగా పెట్టింది, ఇష్టమైనవి వాడికి ఇష్టమైనవి పెట్టింది. అది తింటుండగానే కళ్ళు తేలేసి నిద్రపోయాడు. అడగటం తెలిసిందిగా వాడికి ప్రశ్న నిద్ర గురించి. లేచాక వాడు, అమ్మ నాకు అర్థమైంది నిద్ర అంటే. నిద్రని ఇప్పుడు అనుభవించాడు, వచ్చిన నిద్రని అనుభవించాడు, ఉన్న నిద్రని అనుభవించాడు. నిద్రకి తాను చేసింది ఏం లేదు. నీకు అర్థమైందండి? నిద్రకి తను చేసిన తన్ని తల్లి ఏం చెప్పాలి? మార్గము విధానము, సత్యానికి మార్గాలు విధానాలు లేవు, నీ దగ్గరే ఉంది, జస్ట్ వెయిట్ చెయ్యి, దానికి ఒక పరి. అట్లానే ఇప్పుడు మనకి నిద్ర అనగానే నిద్రని ఎట్లా పొందాలని చూస్తున్నాం, అది కరెక్ట్ కాదు. నిద్ర లక్షణాలు ఏమిటి? నీకేం తెలియదు, నువ్వు ఉన్నట్టు కూడా నీకు తెలియదు, నీకు ఒక రకమైన శాంతి ఆనందం వస్తుంది. నిన్ననే పెద్దలతో మాట్లాడేటప్పుడు కేవలం భౌతికంగా మనకి పాండిత్యమో లేకపోతే ధనమో లేకపోతే ఐహిక పరమైన సుఖమో రావటమే అదే అనుగ్రహం దైవంది అయితే, నిద్రలో ఎవరికి ఏం రావట్లేదు, కానీ నిద్రపోవటానికి ఇష్టపడతారు ఎవరైనా. ఒక క్షణమైనా నిద్రపోతే బాగుండు అంటున్నాడు. అంటే ఏం రాకపోయినా దాన్ని కోరుతున్నాడే, మరి అది అనుగ్రహం కాదా? అనుగ్రహం అదే అయితే, లేకపోవటమే అనుగ్రహం అయితే, ఇప్పుడు నాకు జ్ఞానం ఉందన్నా లేదనుకున్నా అది ఎప్పుడు ఉన్నదే కదా, ఇది కాదు అనుగ్రహం అని తెలుస్తుంది.
ఆ! తెలుస్తుంది.
భౌతికం కాదు అనుగ్రహం అంటే,
ఆ! హ్మ్.
మనసులో అసంతృప్తి లోటు లేకపోవటమే అనుగ్రహం, అది నాకు ఇచ్చాడు ఈశ్వరుడిదే జ్ఞానం అంటే అని మీకు అర్థమవుతుంది.
చాలా బావుంది.
నిద్రలో ఏం రావట్లేదుగా, కోట్లు కూడా రావట్లేదుగా, జ్ఞానం వస్తుందా? పోనీ పోనీ దైవం ఉన్నాడా?
ఏం లేదు.
నువ్వు చేసే జగత్తు జీవుడు ఈశ్వరుడు ఉన్నాడా?
లేదు.
జపం చేసావేంటి?
ఏం లేదు.
పోనీ నిద్ర కోసం జపం చేసావేంటి?
లేదు.
జపం ఆపాకనే నిద్ర పట్టింది అంటే చేసిన జపం వల్ల అయితే నిద్ర రాలేదు.
ఆ! ఆ!
నిద్ర రావటానికి నువ్వు జపం చేయక్కర్లేదు, ఏది సహజమో దానికి అక్కర్లేదు అని దాని లక్షణాలు అర్థం చేసుకో.
ఏ ఆ! ఆ!
మనం ఏదైనా సరే ముక్కు కొటేరేసినట్టు ఎన్టీ రామారావు గారి లాగా ఉంటే నువ్వు మినిస్టర్ అవుతా అనగానే వెంటనే అద్దంలో చూసుకుంటాం.
ఆ! <laughs>
అగో ఇది నేనంటే, ఇదే మనసు అంటే.
ఆ!
మీకు అర్థం చేసుకోండి సబ్జెక్టు మీరు బాగా లోతులు అర్థం చేసుకోవాలి.
కంపారిజన్ బావుంది. ఆ! ఆ!
అయింది కదా. ఇక్కడ భగవాన్ ఏం చెబుతున్నారు అంటే, జపం చేసేటప్పుడు, ఇక్కడ ఓ పుస్తకం చదివేటప్పుడు నిద్రలాగా ఉంటుందన్నారు. ఇప్పుడు నిద్ర లక్షణాలు తెలుసుకో. పెద్దలు ఏం చెప్పారో విను. నిద్రలో పెద్దలు ఏం చెప్పారు? నిద్రలో దేహం తెలియదు, ప్రపంచం తెలియదు, ఈ రెండు తెలియకపోతే ఇంక నీకేమీ తెలియదు.
హ్మ్. తెలీదు.
ఇదే నిద్ర లక్షణం. ఇది మీకు అనుభవం అండి? ఇది
అనుభవమే.
ఎప్పుడు?
రోజు.
రోజు నిద్ర పట్టినప్పుడల్లా.
ఆ!
ఇది నీకు అర్థమైందా?
అర్థమైంది.
అట్ట చూడాలి. కానీ ఇప్పుడు నేను నిద్రపోవటానికి ఏం చేయాలని ఆలోచిస్తున్నా. ఇక్కడ మనం పక్కకి వెళ్ళిపోదాం, సాధన అంతా అట్లానే. దీన్నే అమ్మవారి దాంట్లో చెప్పింది ఏమిటి అంటే అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అంటే ఇది. అంతర్ముఖంగా నీకు ఇప్పటికే ఉన్న అనుభవంలో ఆ లక్షణాలు తెలుసుకొని అది ఉందో లేదో చూడు, నీకు అయిపోయి ఇక నువ్వు చెయ్యవు దానికోసం. ఉందని తెలిసాక ఎక్కడ చేస్తావండి?
అవును.
నీకు లేకపోతే నువ్వు చేసుకుంటావు, అయినా లేని దాన్ని నువ్వు ఎప్పటికీ తయారు చేసుకోలేవు.
హ్మ్. అవును.
ఒకవేళ చేసుకున్నా తయారు చేసింది వచ్చేదే పోయేది, ఎదృశ్యంతే తద్ నశ్యంతే, అది ఉండేది కాదు.
కాదు.
ఇది కూడా తెలిసిన సత్యమే.
ఆ!
నీకు నిద్ర ఉందా లేదా?
ఉంది.
ఉంది. దానికోసం నువ్వు ఏమైనా చేస్తున్నావా?
ఏం చేయట్లేదు.
చేయట్లేదు. మరి నిద్ర లక్షణాలు ఏమిటి? తెలియకపోతే నిద్రపోయి తెలుసుకో, సరిపోతుంది. నిద్ర ఎలా వస్తుంది? దాని అంతటా ఏదో వస్తుంది. మెలకువ ఎలా వస్తుంది? దాని అంతటా ఏదో వస్తుంది. ప్రయత్నం ఉందా?
లేదు.
ప్రయత్నం లేదు. ఇది నీకు మెలకువ ఎలా వస్తుందండి? మీకు
దానంతట అదే.
ప్రయత్నం వల్ల వస్తుందా? మరి నిద్ర ఎలా వస్తుందండి? ప్రయత్నం వల్ల వస్తుందంటే ఒకవేళ ప్రయత్నం చేస్తే నిద్రపోతుంది.
ఆ!
అటు పడుకోనా అన్నది వస్తుందంట. ప్రయత్నం చేస్తే నిద్ర రాదు. ఎందుకంటే నిద్రకి ప్రయత్నమే అడ్డు, ప్రయత్నపరుడే అడ్డు.
ఆ! అడ్డు.
వాడికి వాడే వాడి నిద్రకు అడ్డు. వాడి సహజ స్వరూపమైన నిద్రకి వాడి ప్రయత్నమే అడ్డుగా ఉంటుంది. నేనేమి ఎక్కువ చెప్పట్లేదు, బాగా అర్థం చేసుకోండి సబ్జెక్ట్.
కాదు. బావుంది. చాలా అద్భుతంగా ఉంది. ఆ!
నిద్రకి నీ ప్రయత్నం అడ్డు, ఆలోచించకు నాన్న నిద్ర పట్టదు అంట.
ఆ!
తలనొప్పిగా ఉందని ఆలోచించకు, తగ్గుతూ తొందరని ధ్యాస మార్చుకోమంట.
ఆ!
చూసారా? నిద్రకి నీ ప్రయత్నం ఉందా?
లేదు.
మెలకువకి నీ ప్రయత్నం ఉందా? లేదు. ఫస్ట్ది ఏమిటి? ఫస్ట్ స్టెప్లో నిద్ర లక్షణాలు తెలుసుకోండి.
హ్మ్.
రెండు, మెలకు లక్షణం ఏంటి?
హ్మ్.
నిద్ర లక్షణం ఏం తెలియకపోవటం, మెలకు లక్షణం అన్నీ తెలియటం.
అన్నీ తెలీదు.
అంతేగా నిద్రకి మెలకువకి తేడా, తెలియటం తెలియకపోవటం అయిందా?
అంతే. తేడా.
రెండు, దీంట్లో నీ ప్రయత్నం ఎంత
ఆహా!
అంటే రావటంలో కానీ అది పోవటంలో, మెలకు వచ్చి పోవటంలో, మెలకు రావటంలో మెలకు పోవటంలో నీ ప్రయత్నం ఎంత?
లేదు.
మెలకు నువ్వు తెచ్చుకోలేదు, నిద్ర కూడా నువ్వు తెచ్చుకోలేదు. ఇప్పుడు నేనెవరు?
హ్మ్.
ప్రయత్నం లేదు కదా, అయిందా? ఇప్పుడు నువ్వు మెలకు కోసం ఎప్పటికైనా ప్రయత్నం చేయగలవా?
చేయలేదు.
నీది లేదు, నీకు శక్యం కాదు అన్నప్పుడు నువ్వు ప్రయత్నం చేయగలుగుతారా మీరు?
లేదు. రాదు. ఇంక లేదు.
నిద్రకి నా చేతులు చేస్తే పోతుందని తెలిసాక మీరు నిద్రకు ప్రయత్నం చేస్తారా?
ఇంక ప్రయత్ ఇంక లేదు.
మీరు బాగా అర్థం చేసుకోవాలి సబ్జెక్ట్. చేయరు కదా.
చేయను.
అంటే ప్రయత్నం అక్కర్లేదు, నా ప్రయత్నం వల్ల అవ్వదు కదా.
లేదు.
అంటే ప్రయత్నం ఏం చేస్తుంది? వద్దని చెప్ప. ప్రయత్నం దేనికి? బాట దాని బయట దానికి, నీకు ఇతరమైన దానికి.
ఆ!
నువ్వైన దానికి ప్రయత్నమే అడ్డు, నువ్వు కాని దానికి ప్రయత్నం లేకపోతే అడ్డు.
అడ్డు. ఓహ్!
మీకు అర్థమవుతుందా?
ఆ!
అయిందా? ఇప్పుడు ధ్యానం కూడా ఆత్మయే నువ్వు అది అయినప్పుడు నువ్వు ప్రయత్నం చేస్తే నువ్వేమవుతావు? అది కాకుండా పోతావు. నీ ప్రయత్నమే నువ్వు అది అయిపోయావు.
హ్మ్.
అది మీరు అర్థం చేసుకోండి బాగా.
చాలా. చాలా.
అట్లా ఈ ప్రయత్నపరుడు సత్యానికి అక్కర్లేదు అన్న విషయం తెలిస్తే అప్పుడు మౌనం సిద్ధించి జ్ఞానం అప్పుడే అదే అదే అమ్మవారి స్తో అమ్మవారి మాటల్లో చెబుతారు, యాదేవి సర్వభూతేషు జ్ఞానరూపేణ సంస్థిత నమస్తస్తే నమస్తస్తే అంటే అదే అర్థం.
హ్మ్. అదే.
ప్రయత్నపరుడు లేడు, అది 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 ప్రయత్నం లేకపోతే ఉన్నది అది.
<chuckles>
అట్లా కాదు, నీ ప్రయత్నం మీద నీ మెలకువ నిద్రలో ఆధారపడిపోతే ఉన్నవి ఆరుండేగా.
ఆ! రెండు.
మరి వీడెవరు?
ఆ!
ప్రయత్నపరుడెవరు? ప్రయత్నపరుడు ఎవడు అంటే అర్థం కాక చేసే ఒక ఆలోచనే తప్పితే ఏముంది ప్రయత్నపరుడు అంటే.
ఆ! అంతే. హ్మ్.
ఇప్పుడు ఎవరు నా అమ్మ నేను నిద్ర కోసం చాలా ప్రయత్నం చేస్తున్నా అన్నా అనుకోండి, తల్లి ఏం చెబుతుంది అంటే ఆలోచనే కదా, వాడి ప్రయత్నమే కదా, ఆలోచనే కదా.
అంతే.
ప్రయత్నం అంటే ఏంటి?
ఆలోచన.
ఆలోచన. నన్ను ఒక్కోసారి ఆ ఆలోచన వద్దు అని ఏం చేస్తుందంటే వాళ్ళు ఉన్న అహంకారాన్ని పక్కకి తీసుకెళ్తుంది.
హ్మ్.
ఎట్లా? తల్లి గురువు. మరి రాములు వారు చిన్నప్పుడు చంద్రుని చూద్దాం అనుకున్నాడట. అడిగాడు, చంద్రుడు కావాలి చంద్రుడు కావాలి. ఏం చేయాలో తెలియలేదు ఆ దశరథ దశరథ మహారాజు. సరే అప్పుడు అక్కడే పక్కన ఉన్న మంత్రి గారు నేను ఇస్తా ఉండని చెప్పని అద్దం తీసుకొచ్చి అద్దంలో చంద్రుడు పెడితే పట్టుకున్నాడు. రాములు వారికి సంతోషమైంది. ధ్యాస అసాధ్యమైంది సుసాధ్యం ఎలా చేస్తే ముందు దగ్గరగా ఆ విషయాన్ని అర్థం చేసుకోవటానికి.
అదే. ఆ!
అట్లానే తల్లి ఏం చేస్తుంది అంటే ఓ చిన్న పిట్టకథ చెబుతుంది. వాడి ప్రయత్న పరుడు లేకుండా పోతాడు, ఇందులో లయం అయిపోతాడు, నిద్ర వచ్చేస్తుందండి.
ఓహ్! <chuckles>
నిద్ర కోసం ప్రయత్నం చేయడు. అలానే భగవాన్ ఇక్కడ ఏం చెబుతున్నారంటే ఎప్పుడైతే మనసు బాహ్యమైన చింతలతో ఉంటుందో ఇంక అది మీదే ఉండాలి, అది ఇంక ఇంకేం ఉండకూడదు, పరమాత్మే కావాలి.
ఉండకూడదు.
గురుదేవుల పాద పద్మాలకు ప్రణామం. కృష్ణం వందే జగద్గురు. భారత్ మాతకు జై.